A very big hello to my H family. Welcome back to my channel Vadina Maradals Limitless. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి అలాగే మన వ్యూవర్స్కి I wishing a happy new year in advance అండి. మొన్న మొన్నే టూ థౌజండ్ ట్వంటీ త్రీకి మనం welcome చెప్పినట్టుగా ఉంది, అప్పుడే గుడ్ బై కూడా చెప్పేస్తున్నాము. ఎంత ఫాస్ట్గా గడిచిపోతున్నాయి కదండి రోజులు. అలాగే మీకు కూడా చాలా ఫాస్ట్గా గడిచిపోయింది టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి మాకు. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే మనం new year celebrations December thirty first night ఫస్ట్గా మనం చేసేది కేక్ కటింగ్తో ఆ కేక్ని ఒకరికొకరు తినిపించుకుంటూ మనం న్యూ ఇయర్ అయితే స్వాగతం పలుకుతూ ఉంటాం కదా. సో ఆ కేక్ ఏంటంటే బయట మనం బేకరీస్లో చూస్తూనే ఉంటాము న్యూ ఇయర్కి ఎంత డిమాండ్ ఉంటుందో కేక్స్కి. వాళ్ళు ఏంటంటే త్రీ ఫోర్ డేస్ ముందుగా ప్రిపేర్ చేసి అది స్టోర్ చేసి అది అమ్మేస్తూ ఉంటారు. సో అదైతే హెల్త్కి, నెక్స్ట్ చిన్నపిల్లలు కూడా తింటుంటారు కాబట్టి అదైతే అస్సలు కరెక్ట్ కాదు. నేనేంటంటే ఈరోజు వీడియోలో మన ఇంటి దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనమే బ్యూటిఫుల్గా ఎలాంటి క్రీమ్స్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోటి మనం చక్కగా కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది నేను మీకు చూపించాలనుకుంటున్నాను ఈ వీడియోలో. మనం కేక్స్ చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు అండి. అదే చాక్లెట్ వేసి చాక్లెట్ ఫ్లేవర్లో చేసుకోవచ్చు, అలాగే మన ఇంటి దగ్గర దొరికే మైదా పిండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, అలాగే biscuits, Oreo biscuits, Good Day biscuits, అలాగే మనకి తరచూ దొరికే బాలామృతం ఉంటుంది కదా, దాంతో కూడా మనం కేక్స్ అయితే తయారు చేసుకోవచ్చు అండి. సో పక్కా కొలతలతో మనం చేసుకుంటే కేక్ అయితే చాలా ఫ్లఫీగా అయితే వస్తుందండి. నేను తీసుకున్నది మెజర్మెంట్స్ అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాన్ని బట్టి మీరు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేనేంటంటే మైదా పిండి టూ కప్స్ అయితే తీసుకున్నానండి. టూ కప్స్కి వన్ అండ్ హాఫ్ కప్ అయితే నేను పంచదార తీసుకున్నాను అందులో కలపడానికి. నెక్స్ట్ అలాగే టూ ఎగ్స్ అయితే మనకు సరిపోతాయి టూ కప్స్కి. అంతగా మాకు ఇంకా ఫ్లఫీ కావాలనుకుంటే త్రీ ఎగ్స్ అయితే మీరు యూజ్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఇప్పుడు వేస్తుంది ఏంటంటే వెనిలా ఎసెన్స్. అది అందరి దగ్గర లేకపోవచ్చు, అది లేకపోతే మనం యాలకుల పొడి వేసుకున్నా కూడా అంటే ఎగ్ స్మెల్ రాకుండా మనకి కొంచెం ఫ్లేవర్ ఇవ్వటానికి అనమాట. అది వేసి మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసుకుంటే ఎగ్ అన్నది పంచదార, నెక్స్ట్ కొంచెం పాలు అయితే యాడ్ చేశానండి, ఎందుకంటే పంచదార కరగాలి కదా. సో దానికన్నీ చేసి గ్రైండ్ చేసేస్తే మంచి లిక్విడ్ లాగా అయ్యింది. అందులోని మనం తీసుకున్న two cups of maida powder వేసేసుకొని కొంచెం చిటికెడు బేకింగ్ సోడా, మనకి ఇంటి దగ్గర దొరుకుతుంది కదా అందరి ఇంటి దగ్గర బేకింగ్ సోడా, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ అయితే కూడా యాడ్ చేశానండి. అది మనకి ఏ కిరాణా షాప్లోనైనా దొరికేస్తుంది బేకింగ్ పౌడర్ అనేది. వేసుకొని మనం మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నప్పుడు కూడా ఇక్కడ కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా ఎలా అయితే ఉందో, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. ఒకవేళ అప్పటికి ఇంకా థిక్గా ఉంది అనిపిస్తే కొంచెం ఇంకా మిల్క్ యాడ్ చేసుకొని కాగి చల్లార్చిన మిల్క్ మాత్రమే ఇందులో యూజ్ చేయాలండి, అది గుర్తుపెట్టుకోండి. అది మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మీకు ఇలా మీదకి తీసిన వెంటనే అదొక సాఫ్ట్ కన్సిస్టెన్సీలా వస్తే మనకి కేక్ కరెక్ట్గా అయితే వస్తుందండి. నేను ఈరోజు చేస్తుంది ఏంటంటే మార్బుల్ కేక్ అనమాట. అంటే డిజైనర్ కొంచెం చాక్లెట్ వేసి డిజైనర్గా కనిపించాలి, మీదన మనం ఎలాగ క్రీమ్ అది యూజ్ చేయం కదా అని చెప్పేసి సపరేట్గా కొంచెం పార్ట్ అయితే తీసేసుకొని మన దగ్గర ఉంటాయి కదా డైరీ మిల్క్ చాక్లెట్స్ కానీ ఏమైనా చాక్లెట్స్ తీసుకొని కొంచెం వేడి చేసేస్తే మనం మనకి అలా క్రీమీలా వస్తుంది కదా, అది మనం కన్సిస్టెన్సీలో కొంచెం తీసి యాడ్ చేసుకుంటే మనకి ఆ విధంగా సపరేట్గా చాక్లెట్ సిరప్ లాగా అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు దాన్ని నెక్స్ట్ మనం మైదాగా మైదా యూజ్ చేసుకున్న దాన్ని కూడా రెండు సపరేట్గా పెట్టి మనం ఇప్పుడు ప్యాన్కి అయితే ఆయిల్ రాసేసుకుంటున్నామండి. ఆయిల్ గ్రీజీ, ఎందుకంటే కేక్ దానికి స్టిక్ అయిపోకుండా మనం తీసుకునే ఆ ప్యాన్ కూడా కరెక్ట్గా ప్లెయిన్గా ఉండేటట్టు చూసుకోండి. బాటమ్ అయితే మనకి ప్లెయిన్గా ఉంటే మనం తీసేటప్పుడు చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. అలాగే ఆయిల్ అండ్ మీకు కావాలనుకుంటే ఆ పౌడర్, మైదా పౌడర్ కూడా మీరు చల్లినట్లయితే ఇంకా ఈజీగా మనకు వచ్చేస్తుంది, కిందన కూడా మాడకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, నేను మార్బుల్ కేక్ అన్నాను కదా, అంటే కొంచెం కొంచెంగా ఒక టూ స్పూన్స్ మనం వైట్ కన్సిస్టెన్సీ మైదాది వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ మనం చాక్లెట్ ఏదైతే రెడీ చేసుకున్నామో అది వేసుకోవాలి. సో ఎలా అయితే మనం వేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి కావాల్సిన డిజైన్ మార్బుల్ కేక్ అంటే మనకి ఖచ్చితంగా ఇలాంటి డిజైన్ అయితే ఉంటుందండి. మనకి ఇంట్లో యూజ్ చేసుకునే టూత్ పిక్స్ ఉంటాయి కదా, లేకపోతే ఏదైనా సన్నంగడి పుల్ల లాంటిది తీసుకొని మనం దాంతో ఈ విధంగా సెంటర్కి మనం అలా లాగుతూ ఉంటే మనకు ఆ డిజైన్ అన్నది వచ్చేస్తుందండి. అది మనకు కావాల్సిన డిజైన్లో అయితే మనం సెట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది చూడటానికి కూడా. చిన్నపిల్లలు అయితే చాలా ఫాస్ట్గా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. మనకి కూడా చేసినప్పుడు చాలా మంచి ఫీల్ వస్తుంది, వా చేసినందుకు ఎంత మంచి డిజైన్ వచ్చింది అని. మన క్రీమ్స్, ఆ డెకరేషన్స్, ఆ ఫ్లవర్స్ ఇంకా అవేమీ అవసరం లేదు మనకి. హ్యాపీగా ఇలాగే చేసేసుకొని మనం కేక్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. మనం ఇలా సెట్ చేసుకొని ఇలా కొట్టడం వల్ల ఏంటంటే చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ లాంటివి లోపల ఉండిపోతే అవి మనకి ఇప్పుడే బయటకైతే వచ్చేస్తాయండి. లేకపోతే అలా చేయకుండా వదిలేస్తే మాత్రం కేక్ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఆ చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ పెద్ద పెద్ద కన్నాల్లాగా అయితే కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనం కేక్ని మనం స్టవ్ మీద పెట్టకముందే మనం ఎందులో అయితే పెట్టాలనుకుంటున్నామో దాన్ని పది నిమిషాల ముందుగానే మనం వెయిట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే ప్రెషర్ కుక్కర్ మన ఇంట్లో ఉంటుంది కదా, ప్రెషర్ కుక్కర్లో కిందని సాల్ట్ వేసి చూసుకోండి, సాల్ట్ వేసి కప్పు పెట్టేసి విజిల్ అయితే ఉండకూడదండి ఆ మూతకి, మనం విజిల్ అయితే తీసేసి పెట్టుకోవాలి. దాన్ని మనం పది నిమిషాలు ముందుగానే వేడి చేసుకొని అది హీట్ అయిన తర్వాత మాత్రమే మనం కేక్ అందులో పెట్టాలి, లేకపోతే మాత్రం సరిగ్గా రాదు మన కేక్. నెక్స్ట్ అలాగే పెట్టిన ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్, ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. మధ్యలో ఒకసారి మనం ఏదైనా టూత్ పిక్ తీసుకొని జస్ట్ ఇలా గుచ్చితే మనకి టూత్ పిక్ అంటుకోకుండా ఉంటే మనకి కేక్ అయితే బాయిల్ అయిపోయినట్టే పూర్తిగా. సో చూడండి, ఈరోజు మా కేక్ అయితే ఈ విధంగా చాలా ఫ్లఫీగా అయితే వచ్చిందండి. ఈ వీడియో
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా నేను క్లారిఫై.